సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు శ్రీ హేమాడ్ పంత్ గారి విరచితమైన సాయి సచ్చరిత్రములోని ముప్పదవ అధ్యాయం యొక్క విశేషములతో మీ ముందుకు వచ్చాను. ఈ అధ్యాయములో బాబా షిరిడీకి ఇచ్చిన ఇద్దరు భక్తుల వృత్తాంతము చెప్పుకుందము. దయామయుడు భక్తవత్సలుడును శ్రీ సాయికి నమస్కారము. వారి దర్శనమాత్రముననే భవసాగరమును తరింపజేసి మన ఆపదలను బాపెదరు. వారు నిర్గుణ స్వరూపులైనను భక్తులు కోరుటచే సగుణ స్వరూపము వహించిరి. భక్తులకు ఆత్మసాక్షాత్కారము కలిగించుటే మహాత్ముల కర్తవ్యము. అది యోగీశ్వరుడైన సాయినాథునకు ముఖ్యతమమైనది, తప్పనిసరి అయినది. వారి పాదములను ఆశ్రయించిన వారి పాపములెల్లా నశించును. అట్టి వారి ప్రగతి నిశ్చయము. వారి పాదములు స్మరించుచు పుణ్యక్షేత్రముల నుండి బ్రాహ్మణులు వచ్చి వారి సన్నిధిలో వేదశాస్త్రములు పారాయణ చేసి గాయత్రీ మంత్రమును జపించెదరు. దుర్బలులము పుణ్యహీనులమగుడిచే భక్తి అనగానేమో మనకు తెలియదు. మనకింత మాత్రము తెలియను. ఇతరులు మనను విడిచిపెట్టినప్పటికీ బాబా మాత్రము మనలను విడువరు. వారి కృపకు పాత్రులైన వారు కావలసినంత శక్తి, జ్ఞానము, నిత్యానిత్య వివేకములను పొందెదరు. భక్తుల కోరికలను పూర్తిగా గ్రహించి సాయి వానిని నెరవేర్చును. అందుచేత ఎవరికి కావలసినవి వారు పొంది కృతజ్ఞతతో నుండెదరు. కాని మేము వారికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనదము. మా తప్పులనియూ క్షమించి సాయి మా ఆరాటములనియూ బాపుగాక. కష్టముల పాలై సాయిని విధముగా ప్రార్థించి వారి మనస్సు శాంతించి బాబా కటాక్షముచే వారు సంతుష్టి నందెదరు. దయాసముద్రుడకు సాయి కటాక్షించుటచే హేమాడ్ పంత్ ఈ గ్రంథమును వ్రాయగలిగినని చెప్పుకొనెను. లేకున్నచో తనగల యోగ్యత ఎంత, ఎవరింత కఠినమైన పనికి పూనుకొనగ పూనుకొనగలరు అనెను. శ్రీ సాయి ఈ భారమంతయు వహించుటచే హేమాడ్ పంత్కు కష్టముగాని శ్రమగాని కానరాకుండెను. తన వాక్కును కలమును కూడా ప్రేరేపించుటకు శక్తివంతము జ్ఞానమనే వెలుతురుండగా అతడు సంశయముగాని ఆరాటముగాని పొందనేలా. అతడు వ్రాసిన ఈ పుస్తకము రూపమున శ్రీ సాయి అతని సేవను గైకొనెను. ఇది అతని గత జన్మల పుణ్య పరంపరచే ప్రాప్తించెను. కావున అతడు అదృష్టవంతుడనియు పుణ్యాత్ముడనియు అనుకొనెను. ఈ క్రింది కథ సాధారణ కథ కాదు, స్వచ్ఛమైన అమృతము. దీనినెవరు త్రాగెదరో వారు సాయి మహిమను సర్వ సర్వాంతర్యామిత్వమును తెలుసుకొందురు. వాదించువారు విమర్శించువారు ఈ కథలను చదువనక్కర్లేదు. దీనికి కావలసినది అంతులేని ప్రేమ, భక్తి, వివాదము కాదు. జ్ఞానులు, భక్తి విశ్వాసము కలవారు లేదా యోగుల సేవకులమనుకునివారు ఈ కథలను ఇష్టపడి మెచ్చుకొనెదరు. తదితరులు కాకమ్మ కథలు అనుకొందురు. అదృష్టవంతులైన సాయి భక్తులు సాయిలీలను కల్పతరువుగా భావించెదరు. ఈ సాయిలీలామృతమును త్రాగినచో అజ్ఞానులకు జన్మరాహిత్యము కలుగును, గృహస్థులకు సంతృప్తి కలుగును, ముముక్షువులకు అది సాధనగా ఉపకరించును. ఇక ఈ అధ్యాయములోని కథను ప్రారంభించెదము.
కాకాజీ వైద్య. నాసిక్ జిల్లా వాణిలో కాకాజీ వైద్య అనువాడు ఉండెడివాడు. అతడతటి సప్తశృంగి దేవతకు పూజారి. అతడు అనేక కష్టముల పాలై మనశ్శాంతిని పోగొట్టుకుని చంచల మనస్కుడయ్యెను. అట్టు పరిస్థితులు ఒకనాటి సాయంకాలము దేవతాలయమునకు పోయి తనను ఆందోళన నుండి కాపాడమని హృదయపూర్వకంగా వేడుకొనెను. అతని భక్తికి దేవత సంతసించి ఆనాటి రాత్రి అతని స్వప్నమున కాన్పించి, బాబా వద్దకు పొమ్ము, నీ మనసు శాంతిని వహించును అనెను. ఈ బాబా ఎవరో దేవినడిగి తెలుసుకొనుటకు కాకాజీ ఉత్సహించెను. కాని ఇంతలోనే అతనికి మెళకువ కలిగెను. ఈ బాబా ఎవరై ఉండవచ్చునని అతడు యోచించెను. కొంతసేపు ఆలోచించిన పిమ్మట ఈ బాబా త్రయంబకేశ్వరుడు అనగా శివుడు కావచ్చును అని అతడి పుణ్యస్థలముకు త్రయంబకము నాసిక్ జిల్లా వెళ్ళెను. అచ్చట పది రోజులుండెను. అక్కడున్నంతకాలము వేకువజామున స్నానము చేసి రుద్రమును జపించుచు అభిషేకమును తదితర పూజలను గావించెను. అయినప్పటికీ మునుపటి వలనే అశాంత మనస్కుడుగా నుండెను. పిమ్మట స్వగ్రామమునకు తిరిగి వచ్చి దేవతను తిరిగి వేడుకొనెను. ఆ రాత్రి ఆమె స్వప్నములో కనిపించి ఇట్లనెను, అనవసరముగా త్రయంబకేశ్వరం ఎందుకు వెళ్ళినావు? బాబా అనగా షిరిడీ సాయిబాబా అని నా అభిప్రాయము. షిరిడీకి పోవుటెట్లు, ఎప్పుడు పోవలెను, బాబాను చూచుటెట్లు అని కాకాజీ మనోవ్యాకులత పొందుచుండెను. ఎవరైనా యోగీశ్వరుని చూడవలననుకునచో ఆ యోగియే కాక దైవం కూడా అతని కోరికను నెరవేర్చుటకు సహాయపడును. యథార్థముగా యోగియు భగవంతుడును ఒకరే, వారిలో ఏమీయూ భేదము లేదు. ఎవరైనా తానై తానైపోయి యోగిని దర్శించుటన్నది ఉత్త బూటకము. యోగి సంకల్పించినదే వారిని చూడగలుగు వారెవరు? అతని ఆజ్ఞలేక చెట్టు ఆకు కూడా కదలదు. యోగి దర్శనమునకై భక్తుడు భక్తుడు ఎంత వేదన పడునో, ఎంత భక్తి విశ్వాసములు చూపునో అంత త్వరగానూ బలముగానూ అతని కోరిక నెరవేరును. దర్శనమునకై ఆహ్వానించువాడే వచ్చువానికి స్వాగత సన్నాహములు నొచ్చును. కాకాజీ విషయములో అట్లే జరిగెను. శ్యామా మృక్కు. కాకాజీ షిరిడీ పోవుటకు ఆలోచించుచుండగా ఒక అతిథి అతనిని షిరిడీ తీసుకుని పోవుటకు అతని ఇంటికే వచ్చెను. అతనింకెవడో కాదు, బాబాకు ముఖ్య భక్తుడు శ్యామాయే. శ్యామ ఆ సమయమున వణికి ఎట్లు వచ్చెనో చూ చూతము. శ్యామ బాల్యములో జబ్బుపడినప్పుడు అతని తల్లి తమ గృహదేవతయగు వణిలోని సప్తశృంగికి జబ్బు నయము కాగానే నీ దర్శనమునకు వచ్చి బిడ్డను నీ పాదములపై పెట్టెదను అని మొక్కుకొనెను. కొన్ని సంవత్సరముల పిమ్మట ఆ తల్లి కుచములపై తామరలేచి ఆమె మిక్కిలి బాధపడెను. తనకు నయమైనచో రెండు వెండి కుచములు సమర్పించెదనని అప్పుడు ఇంకొక మొక్కు మొక్కెను. కాని ఈ రెండు మొక్కులు కూడా ఆమె చెల్లించలేదు. ఆమె చనిపోవునప్పుడు ఈ సంగతి శ్యామాకు చెప్పి రెండు మొక్కులు చెల్లించు భారము అతనిపై వేసి ఆమె మృతి చెందెను. శ్యామ కొన్నాళ్లకు ఆ మృక్కులు మొక్కులను పూర్తిగా మరచెను. ఇట్లు ముప్పై సంవత్సరములు గడిచెను. అప్పట్లో షిరిడీకి ఒక పేరు పొందిన జ్యోతిష్కుడు వచ్చి నెల దినములచట మకాము చేసెను.
అతడు శ్రీమాన్ బూటీ మొదలగు వారికి చెప్పిన భవిష్యత్తు సంతృప్తికరముగా నుండెను. శ్యామా తమ్ముడు బాపాజీ జ్యోతిష పండితుని సంప్రదించగా అతడు తల్లి మ్రొక్కులు చెల్లించకపోవడచే వారి కష్టములు సప్తశృంగి దేవత కలుగజేయుచున్నది అనెను. బాపాజీ ఈ సంగతి శ్యామాకు తెలియపరిచెను. అప్పుడు శ్యామాకు సర్వము జ్ఞప్తికి వచ్చెను. ఇంకనూ ఆలస్యం చేసినచో హానికరమని ఎంచి శ్యామ ఒక కంసాలిని పిలిచి రెండు వెండి కుచములు చేయించెను. మసీదుకు పోయి బాబా పాదములపై పడి రెండు కుచములను అచట పెట్టి తన మొక్కులను చెల్ల చెల్లజేయమని బాబాయే తన సప్తశృంగి దేవత గుడిచి వానిని ఆమోదించమని వేడెను. నీవు స్వయముగా పోయి సప్తశృంగి దేవతకు మ్రొక్కును చెల్లింపుమని బాబా నిర్బంధించెను. బాబా ఊదిని ఆశీర్వాదమును పొంది శ్యామ వణిపట్టణమునకు బయలుదేరెను. పూజారి ఇల్లు వెతకుచూ తుదకు కాకాజీ ఇల్లు చేరెను. అప్పుడు కాకాజీ షిరిడీకి పోవాలని గొప్ప కుతూహలంతో నుండెను. అట్టి సమయంలో శ్యామ వారింటికి వెళ్ళెను. ఇది ఎంత ఆశ్చర్యకరమైన కలయిక కలయికయో చూడుడు. మీరెవ్వరూ, ఎచ్చటి నుండి వచ్చినారు అని కాకాజీ అడిగెను. మాది షిరిడి, నేను సప్తశృంగికి మ్రొక్కు చెల్లించుటకు ఇక్కడకు వచ్చినాను అని శ్యామ అనెను. షిరిడి నుంచి వచ్చినని తెలియగానే శ్యామాను కాకాజీ కౌగలించుకొనెను, ప్రేమచే మైమరిచెను. వారు సాయిలీలల గూర్చి ముచ్చటించుకునిరి. శ్యామ మృక్కులనియు చెల్లించిన పిమ్మట వారిద్దరూ షిరిడీకి బయలుదేరిరి. షిరిడీకి చేరగానే కాకాజీ మసీదుకు పోయి బాబాను చూచి వారి పాదములపై పడెను. అతని కండ్లు కన్నీటితో నిండెను. అతని మనసు శాంతించెను. సప్తశృంగి దేవత స్వప్నంలో తెలియపరిచిన రీతిగా బాబాను చూడగానే అతని మనసులోని చంచలత్వమంతయు పోయి ప్రశాంతి వహించెను. కాకాజీ తన మనసులో ఇట్లనుకొనెను, ఏమి ఈ అద్భుత శక్తి! బాబా ఏమీయూ పలకలేదు, ఉత్తర ప్రత్యుత్తరములు కూడా జరగలేదు, ఆశీర్వచనములైనా పలుకలేదు. కేవలము వారి దర్శనమే సంతోషమునకు కారణమయ్యెను. వారి దర్శనమాత్రముననే నా మనశ్చాంచల్యము పోయినది, ఆంతరంగమున ఆనందం ఉద్భవించినది. ఇది ఏ దర్శన భాగ్యము. అతను తన దృష్టి సాయినాథుని పాదములపై నిగిడించెను. అతని నోట మాట రాకుండెను. బాబా లీలలు విని అతని సంతోషమునకు అంతులేకుండెను. బాబాను సర్వస్వ శరణాగతి వేడెను. తన వేదనను బాధలను మర్చెను. స్వచ్ఛమైన ఆనందమును పొందెను. అక్కడ పన్నెండు రోజులు సుఖముగా నుండి తుదకు బాబా వద్ద సెలవు తీసుకుని వారి ఊదీ ప్రసాదమును ఆశీర్వచనమును పొంది ఇల్లు చేరెను. రహతా కుశాల్ చంద్. తెల్లవారుజామున వచ్చిన స్వప్నము నిజమగునని అందరు. ఇది సత్యమే కావచ్చు. కాని బాబా స్వప్నములకు కాలనియమము లేదు. ఒక ఉదాహరణము. ఒకనాడు సాయంకాలము బాబా కాకాసాహెబ్ దీక్షితును రహతాకు పోయి చాలా రోజుల నుండి చూడకుండుచే కుశాల్ చందును తీసుకుని రమ్మనను. ఒక టాంగాను తీసుకుని కాగా రాక రహతా వెళ్ళెను. కుశాల్ చందును కలిసి కలుసుకుని బాబా చెప్పిన వార్తను అందజేసెను. దీనిని విని కుశాల్ చంద్ ఆశ్చర్యపడెను. మధ్యాహ్న భోజనానంతరము నిద్రపోచుండగా తనకు స్వప్నములో బాబా కనపడి వెంటనే షిరిడీకి రమ్మన్నందున అతడు షిరిడీకి పోవుటకు ఆతురతతో ఉన్నాను అని చెప్పెను. తన గుర్రం అచ్చట లేకుండుటచే తన కుమారుని బాబాకు ఈ సంగతి తెలుపుటకై పంపెను. కుమారుడు ఊరు బయటకు పోవుసరికి దీక్షిత్ టాంగాను తీసుకుని వచ్చెను. కుశాల్ చంద్ను తీసుకుని రావలసిందిగా బాబా దీక్షిత్కు చెప్పుటచే ఇద్దరూ టాంగాలో కూర్చుండి షిరిడీకి చేరిరి. కుశాల్ చంద్ బాబాను దర్శించెను. అందరూ సంతసించిరి. బాబా ప్రదర్శించిన ఈ లీలలను చూసి కుశాల్ చంద్ మనస్సు కరిగెను. పంజాబీ రామ్లాల్, బొంబాయి. ఒకనాడు బొంబాయిలో ఉండు పంజాబీ బ్రాహ్మణుడు రామలాల్ అనువాడు ఒక స్వప్నమును గాంచెను. ఆ స్వప్నములో బాబా కనపడి షిర్డీకి రమ్మనెను. బాబా వానికి మహంతువలె కనిపించెను. కాని అతనికి వారెచ్చటగలరో తెలియకుండెను. పోయి వారిని చూడవలెనని మనమును నిశ్చయించెను. కాని చిరునామా తెలియకుండుటచే చేయుటకేమీనో తోచుకుండెను. ఎవరినైనా మనము పిలిచినచో వచ్చువారి కొరకు కావలసినవన్నీ మనము సమకూర్చెదము. ఈ విషయములో కూడా అట్లనే జరిగెను. అతడు ఆనాడు సాయంకాలము వీధిలో పోవుచుండగా ఒక దుకాణములో బాబా ఫోటోను చూసెను. స్వప్నములో చూచిన మహంతు ముఖలక్షణములు ఈ పటములో ఉన్నవానితో సరిపోయెను. కనుగొనగా ఆ పటము సాయిబాబాది అని తెలిసెను. అతడు వెంటనే షిరిడీకి పోయి అచటనే తన అంత్యకాలము వరకు ఉండెను. ఈ విధముగా బాబా తన భక్తులకు దర్శనమిచ్చుటకై షిరిడీకి తీసుకుని వచ్చుచుండెను. వారి ఇహపరముల కోరికలు నెరవేర్చుచుండెను. ముప్పదవ అధ్యాయము సంపూర్ణము. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.